సామాజిక న్యాయం కోసం గళమెత్తిన సామాన్యుడి స్వరం Kapunadu.
Please subscribe our channel.
Kapunadu T V వీక్షకులకు స్వాగతం. నేను మీ ఆకుల తిరుమలరావు. సామాజిక న్యాయం కోసం సామాన్యుడి స్వరం మీ kapunadu. ఈ నెల అంటే మే నెల ఇరవై తొమ్మిదో తేదీ విజయవాడలో అతిపెద్ద సభ అఖిల భారత koormi kshatriya balija కాపు సంఘటిత మహాసభ జరగబోతోంది. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని అసలు ఆ సభ ముఖ్య ఉద్దేశాలు ఏంటి, ఎన్ని కులాలు ఒకే తాటి మీదకి తీసుకొచ్చి ఇక్కడ సభ నిర్వహణ వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటి, కాపు ఇతర తెగలు కావచ్చు ఆల్ ఓవర్ ఇండియా అంటే అఖిల భారతదేశం మొత్తం వ్యాపించి ఉన్న పరిస్థితుల్లో వారందరినీ సంఘటితపరిచి ఈ సభ ఏర్పాటు వెనకల ఉన్న ఉద్దేశం ఏంటో తెలియజెప్పటానికి kapunadu తరపున అలాగే ఈ ఆహ్వాన కమిటీ చైర్మన్, kapunadu అధ్యక్షులు శ్రీ kethineedi bhaskar kumar గారు మన స్టూడియోకి వచ్చున్నారు. నమస్తే భాస్కర్ గారు, స్వాగతం.
నమస్తే నమస్తే.
చెప్పండి సార్, ఈ అఖిల భారత koormi kshatriya balija కాపు సంఘటిత మహాసభ జరగబోతుంది, ఏంటి సార్ అసలు ఈ ఈ సభ ఏర్పాటు కారణం ఏంటి?
ఈ సభ, ఈ యొక్క సంఘం, ఈ యొక్క మహాసభ ఇప్పుడు అంటున్నటువంటి ఆల్ ఇండియా koormi kshatriya Mahasabha Kapunadu Balija, kapu Balija, ఇది అనేది యాక్చువల్గా ఎప్పటి నుంచో రన్ అవుతున్నటువంటిది.
Okay
ఈ ఆర్గనైజేషన్కి మన పెద్దలు మిర్యాల వెంకట్రావు గారు, అలాగే galla subramanyam గారు, ఇంకా మరికొంతమంది ఈ కాపు నాడు నుంచి ఎప్పుడు కూడా రిప్రజెంట్ చేయటం జరుగుతుంది.
okay okay
అదే పద్ధతుల్లో అది ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒక కాన్ఫరెన్స్ అనేది జరగటం, దానికి మనం అటెండ్ అవటం. అది ఏంటంటే ముఖ్యంగా ఇవాళ ఇక్కడికి తీసుకురావడానికి ఒక పది పదిహేను ఏళ్ళ నుంచి చేస్తున్నటువంటి ట్రావెల్, అంటే ఇవాళ కొత్తగా ఇదేదో కొత్తగా పేర్లు, కొత్త కులాలు, కొత్త కలయిక అని అనుకోవడం అనేది కాదు.
okay ఓకే
ఇదేంటంటే మనకి పూర్వీకులు శాసనాల ద్వారా తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉంటాయి. అందుకే ముందు ఎప్పుడు కూడా అధ్యక్షులు మన పూర్వీకులు చెప్తూ ఉంటారు చరిత్ర తెలుసుకోవాలని. ఆ చరిత్రలో భాగమే ఈ కూర్మి, కుంభి, క్షత్రియ, ఈ మనం బలిజ, కాపు, తెలగ, మున్నూరు కాపు, తూర్పు కాపు, ఇవన్నీ ఈ ఏ రకమైనటువంటి తెగల కింద ఎట్లాగ ఉంటున్నాయో అదే తెగలకు సంబంధించినటువంటివి కూర్మి, కుంభి, క్షత్రియ ఇలాంటివి అవి.
okay okay
ఇక్కడ కాపు అనేది దాని నుంచి వచ్చినటువంటి ఈ సబ్ క్యాస్ట్లే ఇవి. సౌత్ నుంచి నార్త్ ఇండియాలో గత కొన్ని దశ శతాబ్దాల క్రితం వెళ్ళిపోయి సెటిల్ అయినటువంటి మన వారే ఆ యొక్క కులాలు.
okay కులాలు
ఈ మన కులమే, అంటే కాపుల నుంచి వచ్చినటువంటి కులమే.
అంటే అక్కడ ప్రాంతాన్ని బట్టి వాళ్ళ పేర్లు మార్పు జరిగిందంటారు.
బట్టి పేర్లు పేర్లు అలాగే ఏంటంటే ఒక్కొక్క పేర్లు ఇంటి పేర్లు చిన్నగా సర్టిఫికేట్లో తేడా రాసేటప్పటికి ఆ ఇంటి పేరు అలా కంటిన్యూ అవుతుంది.
ఓకే
కానీ సేమ్ కులంలో వచ్చేటప్పటికి ఒక్క స్పెల్లింగ్ మిస్టేక్స్ తోటి వాళ్ళు మనోళ్ళ కాదా తెలుసుకునేటువంటి కొంత జనరేషన్స్ మారేటప్పటికి తేడా వస్తూ ఉంటాయి.
తేడా వచ్చింది,
సో అలాంటి దాంట్లో అలాంటి ఇదే ఇక్కడి నుంచి పుట్టినటువంటి పుట్టిన ఈ కాపు కులంలో నుంచి ఈ కాపు యొక్క సబ్ క్యాస్ట్లే కూర్మి కానీ, కుంభీ కానీ, క్షత్రియ కానీ ఇవన్నీ కూడా అది శాసనాల్లో బాగా చదివితే తెలుస్తుంది.
మనకు అర్థమవుతుంది.
ఇది కూడా బాంబే గెజిట్లో కానీ ఇక్కడ కానీ చక్కగా జరిగింది.
ఓకే,
అది శాసనాల ద్వారా నిరూపించినటువంటి అంశం.
అంశం అంశం రైట్ సార్. ఇప్పుడు ఈ విషయానికి వస్తే అసలు ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటండి? ఇంత పెద్ద స్థాయిలో జరుపుతున్న, అఖిల భారత స్థాయిలో జరుపుతున్న ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి?
ఈ స్థాయి అనేది చాలా పెద్దది. ఇది భారతదేశానికి విస్తరించినటువంటి సంఘం. ఈ సంఘం ఎప్పుడు కూడా అంటే ఇరవై ఒక్క రాష్ట్రాల రిప్రజెంటేషన్స్ ఉంటుంది ఉన్నది. రేపు జరిగేటటువంటి ఈ సభలో ఇరవై ఒక్క రాష్ట్రాల నుంచి కూడా పార్టిసిపేషన్ ఉంది. దీంట్లో ఇది నేషనల్ కాన్ఫరెన్స్ డెలిగేట్స్ మీటింగ్గా, ఓన్లీ డెలిగేట్స్ మీటింగ్గా మనం చేస్తున్నటువంటిది.
ఓకే ఓకే
ఆ ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇదే. యాక్చువల్గా ఇంతకుముందు ఎప్పుడు మన నార్త్ కూర్మి, కుంభి ఇవి జరుగుతూ ఉన్నాయి. అలాగే ఇక్కడ kapunadu, కాపు, బలిజ, ఒంటరి, మున్నూరు కాపు మనం ఎలా అయితే పిలుచుకుంటూ ఉంటామో అదేవిధంగా ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ యొక్క దీంట్లో ప్రతి అంటే ఇది దేశ స్థాయిలో మనము రాష్ట్ర స్థాయిలో మాట్లాడుకునేది కాకుండా దేశ స్థాయిలో ఒక రా అంటే దేశంలో అంటే మన ఢిల్లీ రాజకీయాలకి మనం వెనకబడి ఉన్నాం. రిప్రజెంటేషన్స్ అనేది కానీ ఇది కానీ మనం ఎంతసేపు రాష్ట్ర స్థాయిలోనే మాట్లాడుకుంటే దాంట్లో ప్రతి ఒక్కరికి ఏంటంటే ఈ యొక్క విషయాన్ని ఇన్ డీటెయిల్డ్గా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మనం ఏంటంటే మనం ఆల్రెడీ ఎప్పటి నుంచో ప్రయత్నం ప్రయాణం చేస్తున్నాం. ఈ దీన్ని ఎంతో ఒక ఎంతో దీంతో మన పెద్దలు విజయవాడలో జరగడానికి చాలా సన్నాహితాలు చేసి వారిని అందరినీ కూడా చేసుకుని చేయడంలో కూడా ముఖ్య ఉద్దేశము దీన్ని దేశ రాజకీయ చరిత్రలో ఒక మార్పుని తీసుకురావడానికి మనమందరం సమన్వయం, కమ్యూనికే అంటే ఏంటంటే ఇక్కడ సమాచారం లేదు, సమన్వయం లేదు, ఒక సహకారం అనేది దేశ రాజకీయాల్లో కానీ దేశవ్యాప్తంగా లేదు.
okay
దాన్ని మనం ఇచ్చి పుచ్చుకునేటట్లుగా ఇప్పుడు వరకు ఉన్నటువంటి దానిలో ఈ యొక్క దీన్ని ఇంతటి ప్లాట్ఫామ్ని తయారు చేసినటువంటి మన పెద్దలు అప్పట్లో మిరియాల వెంకటరావు గారు, ఇప్పుడు galla subramanyam గారు, ఈ యొక్క ప్లాట్ఫామ్ని మనం అభినందించవలసిన విషయం.
okay okay
దీన్ని అందరూ కూడా అభినందిస్తూ సహకరించుకుంటూ సహకారంతో పాటు పొందాలి, ఉపయోగించుకోవడం, ఉపయోగపడడం అనేది ఇదిగా ఉండాలి, బలపడాలి.
అంటే ఇకపై బలపడాలి, దేశవ్యాప్తంగా బలపడాలి, శాసించే స్థాయికి.
కులాన్ని అంటే kapunadu యొక్క ఉద్దేశం కాపుల యొక్క పురోగతి, కాపు కులం యొక్క స్థిరతత్వం.
ఓకే,
అంటే ప్రతి మనిషి కూడా ఆర్థికంగా స్థిరపడాలి, రాజకీయంగా ఉన్న వాళ్ళకి రాజకీయంగా ఎదగాలి, ఉన్న వాళ్ళకి తోడ్పాటుగా ఉండాలి అనే ఉద్దేశంతో ఇది జరుగుతుంది.
ఎదగాలి. ఓకే అండి. సపోజ్ ఇక్కడ మీరు మెన్షన్ చేశారు కుర్మి, కుంభి, క్షత్రియ, బలిజ, కాపు అని చెప్పి. అసలు ఈ క్షత్రియ అంటే యాక్చువల్గా మనం రాజులు అనుకుంటాము. ఈ క్షత్రియ అనే మాట మీరు ఎలా ఉపయోగించారు అనేది కావాలి.
అదే పొరపాటు పొరపాటు ఏంటంటే మన మనకు తెలిసినటువంటి బలిజ శ్రీకృష్ణదేవరాయలు, ఆయన ఎన్ని రాజ్యాలు అంటే ఏ రకమైనటువంటి పోరాటాలు, ఏ రకమైనటువంటి రాజ్యాన్ని ఏ రకంగా పాలించారు, ఎక్కడ ఎక్కడెక్కడ ఎలా వెళ్ళారు, ఆయన స్థాపించిన చోటల్లో కూడా మన సౌత్లో ప్రతి ఒక్కరు తెలుసు.
ఓకే, ఎస్. ఓకే.
అలాగే ఇటు ఒరిస్సా కానీ ఇంకొన్ని ఎంపీ కానీ ఇలాంటి కొన్ని ఏరియాల్లో వారి యొక్క ఇది తెలుసు.
అంటే దేశవ్యాప్తంగా ఉందిలేండి, దేశవ్యాప్తంగా ఉంది.
అంటే ఇక్కడ దేశవ్యాప్తంగా ఉంది. అంటే ఇక్కడ శ్రీకృష్ణదేవరాయలు మనకు తెలుసు.
అవును,
అంటే బలిజ కాపు, బలిజ కాపు ఆయన శత్రువులనే శత్రువులనే చేస్తారు. అంటే రాజ్యులు అంటే రాజ్యాలను ఏలినటువంటి వాళ్ళు కాపులు చాలామంది ఉన్నారు.
క్షత్రియ కాపులు.
క్షత్రియ కాపు కింద లెక్క.
Okay okay
అంటే రాజ్యాలను ఏదిన ఏలిన వాళ్ళు చాలామంది ఉన్నారు మనకి. అంటే చరిత్ర కనుక మనం చూసుకుంటే అలాంటి రాజ్యాలను ఏలినటువంటి రాజులు చాలామంది ఉన్నారు.
okay
వారిని మనం క్షత్రియులుగా ఇచ్చేసుకుంటాం. మళ్ళీ రాజులు అనేదానికి క్షత్రియ రాజులు వాళ్ళు వేరు.
okay
ఇక్కడ కాపు క్షత్రియ, క్షత్రియ కాపు అదే.
okay. సో ఇప్పుడు ప్రస్తుతం మన రాష్ట్రంలో రాజకీయ పరిస్థితుల గురించి మీకు చెప్పక్కర్లేదు ఎటువంటి పరిస్థితి ఉందని. కులాల మధ్య భేదాలు, డివైడ్ అండ్ రూల్ పాలసీలు, ఇటువంటి నడుపుతున్న ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో ఈ సభ ద్వారా మీరు అంటే మీకు మీరు చెప్ప మీరు చెప్పే ఈ koormi, kshatriya, balija, కుంభి, కాపు కులాల వారికి ప్రస్తుత పరిస్థితుల్లో ఏ రకంగా మీరు పిలుపునివ్వబోతున్నారు? ఏ రకంగా ఈ సభ వాళ్ళ మీద ప్రభావం చూపించబోతుంది?
ఇప్పుడు ఇక్కడ ఈ యొక్క సభ యొక్క ఇంపార్టెన్స్ అందరం కలిసి ఉండాలి.
Yes.
అంటే జనరల్గా ఉన్నటువంటి దీంట్లో మనం రోజువారీ ఉండేటువంటి దీంట్లో ఎవరిని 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 కించపరుచుకునే విషయం కాకుండా అందరినీ మనం స్నేహభావంతో ఉండటం, కలుపుకోరుగా ఇది అవ్వటం. ఎవరి అంటే నేను, నా అన్న, నా అక్క ఒక కుటుంబంలాగా ఒక కుటుంబాన్ని ఎవరైతే అలా చూసుకుంటారో మనం కూడా ఎవరి కులాన్ని వాళ్ళు చూసుకోవడంలో తప్పులేదు, కులాన్ని బలపరచుకోవడం తప్పులేదు.
Okay okay okay
మనం అనేది మనం ఇన్నేళ్ళు అందరికీ సహకారం చేస్తూ అందరినీ ఒక కేవలం కాపు కులము ఇరవై ఏడు శాతం ఉండి దేశవ్యాప్తంగా కూర్మి, కుంభి లేకపోతే కాపు అంతా కలిపిన ఈ అన్నీ కలుపుకొని మనకున్నటువంటి నేషనల్ నేషనల్ స్ట్రెంగ్త్ ఈ కూర్మి ఈ రకమైనటువంటి మనం చెప్తున్నటువంటి కులాలన్నీ కూడా స్ట్రెంగ్త్ వచ్చి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది.
ఇతర తెగలన్నింటినీ కలుపుకొని
ఇరవై ఐదు శాతం ఉన్నటువంటి ఈ కులం ఇవాళకి ఇలాగా ఆర్థికంగా వెనకబడి ఉన్నాం, రాజకీయంగా వెనకబడి ఉన్నాం అనే కారణం అనే ఒక ఇది అంటే పర్సనల్గా ఏ కుటుంబానికి ఏ కాందానికి ఆ కాందాన్ని మనం ఒక్కసారి బేరారు చేసుకుంటే, అనలైజ్ చేసుకుంటే మనం సహకారం అనేది అంటే సమాచారం లేక, సహకారం లేక, సమన్వయ తత్వం జరగక వెనకబడిపోతున్నాం. ఆ యొక్క దీన్ని కలుగు చేయడానికే, అందరికీ తెలియచేయడానికే మనము మన స్ట్రెంత్ని అంటే ఆంజనేయుడి యొక్క శక్తి తెలియదు కనుక, ఆయనకి తెలియదు కనుక, చెప్తే కానీ తెలియదు కనుక, అలాగా ఈ ఆర్గనైజేషన్ యొక్క అంటే ఒక కులం యొక్క గొప్పతనం, కులం యొక్క స్ట్రెంగ్త్ తెలుసుకోవాలి.
చెప్తేనే కానీ తెలుస్తుంది అన్నట్టు. ఓకే,
మనం ఎవరి మీద బలప్రయోగం, ఎవరి మీద మనం బలం బలవంతులు అని చెప్పి ఇంత అని చెప్పి అనుకోవటం కాదు, మనకు మనం సహకారం సమన్వయం చేసుకోవటం ఒక తాటికైనా అంటే అదే ఇది.
ఒక ఒక తాటి మీదకి రండి ఇప్పటికైనా అని చెప్పి పిలవబోతున్నారు. ఓకే ఓకే,
ఇప్పుడు ఏదైనా సరే ఒక తాటి మీదకి రండి అని అంటే నిన్న మొన్న మన దాంట్లో కూడా సంగీత వెంకటరెడ్డి గారు దీంట్లో ఆయన చేసినటువంటి ఆయన చేసి కాంగ్రెస్ని ఎన్నిసార్లు ఎంతమందిని ఆయన సీఎం చేసి ఇచ్చేసి చివరికి వచ్చేవాడికి ఆయనకి ఏమీ లేకుండా పోయే ఇదైన రోజులు ఉన్నాయి.
ఆ ఉద్దేశానికి వస్తే, ఆ మాటకే వస్తే ఇప్పుడు మీ కులాన్ని సపోర్ట్గా తీసుకుని, అంటే ఈ కాపు కులం కావచ్చు, క్షత్రియ కులం కావచ్చు, కుంభి కూర్మి అంటే దేశ ప్రాంతాల్లో ప్రతి ప్రాంతంలో కూడా కుల సపోర్ట్ తీసుకుని అధికారంలోకి వచ్చారు.
అలాగా
మరి అటువంటప్పుడు ఆ అధికారంలోకి వచ్చిన నాయకుల్ని మీరు ఎందుకు డిమాండ్ చేయలేకపోతున్నారు, మీ కులాన్ని మాకు ఇది కావాలి అని చెప్పేసి?
చేయలేకపోవటం అనేది అనేది ఏంటంటే ఒక అవగాహన రాహిత్యం. అవగాహన అవ అంటే అవకాశంతో ముందుకు వచ్చిన వాళ్ళని మనం ఒక అవకా అవకాశం కోసం ముందుకు వచ్చిన వాళ్ళు, అవగాహన లేక ఉన్నవాళ్ళు,
అంటే ఓటింగ్ తర్వాత కామ్ అయిపోతున్నారు అంటారా?
అంటే బలాన్ని అంటే ఒక ఆంజనేయుడు తన బలం తన ఏంటి అనేది ఇందాక మనం ఎలా చెప్పామో అది తెలుసుకోలేకపోవటం.
ఎలా ఎన్నికల తర్వాత? అంతే.
అంటే ఆ టైంకి తర్వాత మళ్ళీ ఆ తర్వాత ఎలా ఉంటున్నారు అనేది మనం చూస్తున్నాం కదా.
అవును.
చూసిన దాంట్లో ఆ యొక్క ఇది కనబడుతూనే ఉంది.
ఓకే,
అంటే వాళ్ళకి ఏంటంటే ఆ విఘ్నత, ఆ యొక్క ముందు చూపు, కులం మీద ఉన్నటువంటి పట్టు, కులం మీద అభిమానం.
అంటే కనీసం ఈ సభ ద్వారా అన్నా సరే మీ ఈ కాపుల్లో పోరాట తత్వాన్ని పెంచాలని, పోరాట తత్వం మరు మరుగున పడి ఉన్న పోరాట తత్వాన్ని నిద్రలేపి మీరు పోరాడండి, మన కులం కోసం మన అధికారం కోసం పోరాడండి అని చెప్పబోతున్నారా?
ఇక్కడ పోరాటం అనే దానికన్నా సమన్వయ తత్వం, సమాచారం ఇవ్వటం, సహకారం చేసుకోవటం, ఒకరికొకరు సహకారం చేసుకోవటం, సహకారం చేసుకుంటూ సమన్వయం తత్వాన్ని పెంచుతూ బలోపేతం చేసుకుంటూ ఒకళ్ళు అందరం కూడా బాగుండాలి, కులం బాగుండాలి.
ఓకే
బాగున్నప్పుడు ఆటోమేటిక్గా మనం రా రాజ్యాధికారం సాధించుకుంటానికి ముందుకు ముందుకి మనం వెళ్తాము. అది ఇప్పుడు మీరు అన్నట్టుగా పాలించేప్పుడు ఎవరినైతే మనం ముందు పెట్టి నిలబెట్టి వాళ్ళని ఒక రాజ్యాధికార దిశగా ముందుకు తీసుకెళ్ళామో వాళ్ళు నిరూపించుకోలేనప్పుడు అటువంటి వారిని మనం ముందు ముందుగా వారిని అంగీకరించాల్సిన అవసరం లేదు.
ఓకే అంగీకరించాల్సిన అవసరం లేదంటారు. సో అటువంటప్పుడు
అంటే అటువంటి అటువంటి సంకేతమే ఇప్పుడు చేసేటువంటి దే సభ యొక్క సభలో ఒక అదొక పాత్ర కింద ఎవరి కాళ్ళు చేసుకుంటారు.
ఓకే ఓకే ఈ సభ తీసుకుంటాం.
కులపరంగానే అందరూ ఇవాళ రోజు మనం చూస్తూ ఉన్నాం ఎంతో బలోపేతమైనటువంటి దీన్ని ఒక రైట్ వేలో మనం ఉండాలి తప్పితే పోరాట తత్వం అనే దాంట్లో కాకుండా మనకు మనంగా పోరాటం అనేది ఎప్పుడు వస్తుందండి? పోరాటం అనేది ఎవడో చెప్పి మనల్ని ఎవడో మనల్ని ఉసుకొలిపి మనల్ని ఉపయోగించుకునే వాళ్ళకి మనం అలా ఉండటం అనేది ఉండకూడదు. మన వల్ల మనం తెలుసుకోవటం, మన యొక్క విజ్ఞతకి మనం ఉంటూ ఒకరికొకరు సమారం సమాచారం సమన్వయతత్వం సహకారం చేసుకోవడం అంతే.
అంటే తమంతట తాము తమ అభివృద్ధి కోసం, కాపుల అభివృద్ధి కోసం మీరు పోరాటం చేయండి తప్పించి వేరే వాళ్ళ కోసం పోరాటాలు వద్దు, నాయకుల కోసం చేసిన పోరాటాలు వద్దంటారు.
అభివృద్ధి కోసం అభివృద్ధి మన మన కోసం మన మన కోసం మనం ఏం కావాలన్నా సరే చేయటమే.
ఇప్పుడు చెప్పండి భాస్కర్ గారు, ఇప్పుడు ఇంతకు ముందు వరకు కాపులు, ఇప్పుడు సపోజ్ ఆంధ్రప్రదేశ్ వరకే చూసుకుందాం, రెండు రోజులు మూడు రోజుల ముందు జరిగిన కాకినాడ ఇన్సిడెంట్లో ఒక కులం ఒక తమ వ్యక్తికి అన్యాయం జరిగిందని పోరాటం చేసి ఆ ఎమ్మెల్సీ అరెస్ట్ అయ్యే వరకు గట్టి పోరాటాలు చేసింది. పోరాటాల విషయం మనం మాట్లాడుకున్నాం. అదే పరిస్థితుల్లో ఇప్పుడు వరకు ఎన్నో ఎలక్షన్లలో కాపులు అభ్యర్థులు గెలిచారు. తర్వాత కాపులను పట్టించుకున్న పరిస్థితి లేదు. అది ఎన్నో సందర్భాల్లో కొంతమంది కాపు నాయకులు ఇంటర్వ్యూ చేయడం జరిగింది. మీ జాతీయ అధ్యక్షులు సుబ్రహ్మణ్యం గారితో కూడా ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ఆయన కూడా ఈ బాధను వ్యక్తం చేశారు. మరి ఇకపై ఈ అధికారం పొందే రీతిలో వివిధ రాష్ట్రాల్లో కావచ్చు, ఆంధ్రలో కావచ్చు, ఆల్ ఓవర్ ఇండియా వివిధ రాష్ట్రాలు అధికారం పొందే విషయంగా మీరు చేసే ప్రయత్నం ఏంటి?
సో ఈ యొక్క మీటింగు ఈ మనం జరుగుతున్న నేషనల్ దాంట్లో ఒక ఎజెండా కూడా, వన్ ఆఫ్ the agenda కూడా అదే. దాంట్లో ఏంటంటే ఇప్పుడు దాకా జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు, జరిగినటువంటివి, జరగబోయే దాని గురించి జరిగినటువంటి అన్నింటిని కూడా పాఠాల కింద తీసుకుని జరగబోయే వాటిని గురించి చాలా క్షుణ్ణంగా కోర్ కమిటీ ఇది అయిన తర్వాత కూర్చోవడం, వాటి మీద చాలా నిశ్చితంగా ఒక ఇది నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. ఆ విధంగా ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో ఇప్పుడు దాకా చేసిన దాంట్లో కులం కన్నా ఒక వ్యక్తులకి, అంటే ఎవరైతే కులంలో కులం అంటే మీరు గమనిస్తే ఇప్పటివరకు కాపులు ఒక్క కాపుల్నే అనేది కన్నా ఎవరైతే ఒక వ్యక్తి అంటే ఒక పార్టీ, ఎనీ పార్టీ, మీరు ఇంతకుముందు ఈ మొన్న జరిగింది కానీ అంతకుముందు జరిగి కానీ ఈ విషయంలో కాపులు అనేవాళ్ళు చాలా న్యూట్రల్గా కులం మీదే కులానికే అని కాకుండా ఒక ఎస్సీ కానివ్వండి, ఎస్సీ కానివ్వండి, బీసీలు కానివ్వండి, వేరే వాళ్ళని కూడా గెలిపించినటువంటి ఇవి ఉన్నాయి.
అంటే వీళ్ళందరితో కలిపి వెళ్తున్నారు, మీరు ప్రయాణం చేస్తున్నారు.
అట్లా మేము ప్రయాణం చేస్తూ ఉన్నాం.
ఓకే
దీంట్లో ఈ ప్రయాణంలో మీరు ఎక్కడ చూసినా సరే, ఏ పల్లెలో చూసినా, ఏ గ్రామంలో ఏ గ్రామంలో కానీ, ఏ టౌన్లో కానీ, ఏ సిటీలో చూసినా సరే కాపులు వాళ్ళ కోసం కన్నా వాళ్ళు ఇతరుల కోసం ఎక్కువ ముందుండి పోరాడేటటువంటి తత్వం కాపులకి సాక్రిఫైజెస్ అని బ్రిటిషర్స్ చెప్పినటువంటి ప్రతి ఒక్కరికి తెలుసు.
ఓకే
ఆ సాక్రిఫైజర్ అనే మాటని అంటే బ్రిటిషర్స్ ఇచ్చినటువంటి ఆ టైటిల్ని ఇప్పుడు కూడా నిరూపించుకుంటూనే ఉన్నారు. అది ఏంటంటే రాజ్యాధికార దిశగా ఏ రోజు కూడా మేమే ఉండాలి, మేమే చేయాలి, మాకే కావాలి, మా వాళ్ళే ఉండాలి అనేటువంటి ఇది ఎక్కడ ఏ రోజు లేదు.
ఓకే
ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా రేపు జరగబోయే దాంట్లో మేమందరం మా యొక్క ఈ kapunadu కూర్మి కుంభి క్షత్రియ దీంట్లో మా యొక్క ఎజెండా రేపు జరగబోయే దీంట్లో కోరు కమిటీలో నిర్ణయాలు S C, S T, B C, minority plus ఎవరైతే కలిసి వచ్చేవాళ్ళు ఉన్నారో ప్రజా యొక్క శ్రేయస్సుని కోరుకుని ఎవరైతే వెనకబడినటువంటి ఇవి ఉన్నాయో వాళ్ళ యొక్క పురోగతికి మనం పనిచేయాలని చెప్పి మనందరం కూడా వాళ్ళకి కూడా మనం సపోర్ట్ చేయాలి, వాళ్ళతో మనం ఉండాలి, మనతోటి వాళ్ళు ఉండాల్సిందే.
లేదు. okay వాళ్ళు ఉన్నారు.
మన ఒక్కడమే కాకుండా ఎప్పుడు మనం చేస్తున్నటువంటి పనిలో ఈసారి ఒక స్వార్థం ఏంటంటే ఈ సంఘం నుంచే తీర్మానాలు జరిగేటువంటి పరిస్థితి ముందు రోజుల్లోకి చాలా మార్పుని, రాజకీయ మార్పుకి, రాజ్యాధికార దిశగా రాజకీయానికి దేశ రాజకీయాల్లోనే కొంత మలుపు వచ్చేటట్లుగా తీసుకునే నిర్ణయాలు చరిత్రాత్మకంగా ఉంటాయనేది తెలియజేస్తున్నాను మీకు.
ఓకే ఓకే అంటే ఓకే అంటే పార్టీలకి పలానా కుల సంఘం సపోర్ట్ ఉందా అని అభ్యర్థిని అడిగే పరిస్థితి కల్పిస్తానంటారా?
ఎస్, కులానికి కుల సంఘాలకి రాజకీయంతో పని లేదు.
కానీ
రాజకీయంతో లేదంటే ఈ సంఘంలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా రాజకీయానికి ఇది ఉండరు. కానీ రాజకీయ ఎవరైతే ఇచ్చేసిన వాళ్ళు ఈ కులానికి ఈ యొక్క combination of people S C, S T, B C ఎవరైతే ఈ తీర్మానాల నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఈ తీర్మానాల ఇక్కడ ఈ ఈ సంఘానికి అందరం కలిపి ఉన్నటువంటి సంఘానికి బద్దులై వాళ్ళు ఉండాల్సిందే.
yes
అంతేగాని ఎస్సీని ఎస్సీ జాతి తిట్టించడం, కాపుని కాపు జాతి తిట్టించడం ఇలాంటివి అనేది ఆ రాజకీయాలకి అలాంటి దానికి కుల వివక్ష అనేది చూపించకుండా చేసేటువంటి మార్గంలో అలా చేసిన వాళ్ళని కూడా మనం ఇక ముందు అంగీకరించే పరిస్థితి లేదు.
ఎస్ సో మీ సంస్థ నుంచి అంటే మీ సంఘం నుంచి, ఈ సంఘం నుంచి ఎవరైతే మిమ్మల్ని మీరు ఐడెంటిఫై చేస్తారో ఆ వ్యక్తికి మాత్రమే మీ రాష్ట్రంలో ఓటింగ్ జరిగేలాగా మీ తీర్మానాలు ఉండబోవచ్చు.
యాక్చువల్గా మాకేంటంటే kapunadu నుంచి నూట డెబ్బై ఐదు స్థానాలకి గ్రౌండ్ లెవెల్లో మండల స్థాయి, గ్రామ స్థాయి, వార్డు లెవెలు ఇవన్నీ కూడా కమిటీలు ఉన్నాయి.
ఓకే,
దాని నుంచి ఏంటంటే ఇంకా మాతో కలిసి వస్తున్నటువంటి బీసీ కానీ ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వాళ్ళు ఉన్నారు. ఆల్రెడీ జరుగుతుంది. ఆ జరిగిందా జరుగుతున్న దాంట్లో వాళ్ళందరితో కూడా కలుపుకొని ఈ kapunadu ఈ యొక్క ఉన్నటువంటి మా టోటల్ స్ట్రక్చర్ దీంట్లో మిళితంగా చూసుకుని అందరి యొక్క దీంతో ఒక సమిష్టిగా నిర్ణయం తీసుకుని ముందుకు పోతాం.
ఇక్కడ ఒక ఇంపార్టెంట్ ప్రశ్న అండి, మీరు చెప్పిన మన కాన్వర్సేషన్లో కానీ ఇంత నేను అడగాలనుకున్న సబ్జెక్టుకి సంబంధించి కానీ, మీరు అసలు ఎందుకు రాజకీయ పార్టీలు ఇప్పటి వరకు ఉన్న వాళ్ళని వాళ్ళని మేము మా kapunadu సపోర్ట్ సపోర్ట్ చేస్తుందని చెప్పడం కన్నా అసలు మీ kapunadu తరపునే మీకు మండల స్థాయిలో ఉన్నారు, నియోజకవర్గ స్థాయిలో ఉన్నారు, ఎంపీ స్థాయిలో ఉన్నారు, అసలు మీ kapunadu తరపు నుంచి మీ ఆర్గనైజేషన్ ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలతో కలుపుకుని ఏ కోర్ కమిటీ అయితే మీరు చెప్తున్నారో ఆ కోర్ కమిటీ నుంచి మీలోనే ఒక మనిషి నుంచోబెట్టి ఆయన్నే మీరు ఎలక్షన్లో గెలిపించుకోవచ్చు కదా, ఎందుకు ఆ రకంగా మీరు ఆలోచన చేయటం లేదు?
ఇప్పుడు దాకా ఆలోచనలు లేవు.
ఓకే,
మీరు చెప్పినట్టుగా ఈ సంఘం అంటే సమీకరణలతోటి దీంట్లోటి ఉన్నాం కనుక ఏదైనప్పటికి కూడా ఆల్మోస్ట్ అంటే ఇంతకుముందు సాక్రిఫైజెస్గా సాక్రిఫైస్ అనే టైటిల్ని ఎప్పుడు కూడా నిరూపించుకుంటూ దాన్ని కాపాడుకుంటూ సో
సొంత కులం కోసం ఉపయోగించుకుంటారు ఆ సాక్రిఫికేషన్, సొంత కులం కోసం చేస్తారు.
సొంత కులం కోసం మనం చేయలేదు. అదే చే చేసుంటే మూడు శాతం మూడు శాతం నాలుగు శాతం ఉన్నోళ్ళు లాగా మేము కూడా ఉండేవాళ్ళం.
ఇకపై అంటున్నా నేను, అదే అంటున్నాను, ఇకపై ఇకపై
మేము కూడా ఇంత ఇంత ఇరవై ఏడు పర్సెంట్ ఉండి సొంతం కోసం చేసుకుంటే అంటే రకరకాలు ఈ చేసేటట్లయితే మేము ముందుగానే రాజ రాజ్యాధికార దిశగా ముందు నుంచి ఉండేవాళ్ళం. అలా లేకుండా అందరి కోసం పోరాడుతూ వేరే వాళ్ళ యొక్క దీంట్లో ముందుండి వాళ్ళకి మనం వాళ్ళకి మనం ఏమవుతున్నాం, వీళ్ళు అనుచరులు అని అనుకోవట్లా, ద్వేషభావన ఎవరి మీద వస్తుంది?
అనుచరులు. ఓకే
ఇప్పుడు మీకోసం నేను పోరాడానండి, పోరాడితే మీరు మీది పోరాటం మీరు గెలిచారు, మీరు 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 మీ పని అయింది. కానీ నన్ను ఏమనుకుంటారు, నన్ను అవతల వ్యక్తి నన్ను ద్వేషంగా చూస్తాడు.
ఓకే,
అట్లాగా ఈ కాపు కులం ఏమైందంటే వేరే వాళ్ళ కోసం ముందంగలో ఉండి ఇన్ఫెంట్రీ ఆర్మీ లాగా ఉండటంలో ప్రతి ఒక్కరిని కాపాడుకునేటువంటి స్థితి, ప్రతి ఒక్కరిని కాపాడుకునే పరిస్థితుల్లో ఆ పరిస్థితులు ప్రతి చోట మీరు ఎక్కడైనా చూడండి, ఏ ఏరియా కడప కానివ్వండి, అమలాపురం కానివ్వండి, వైజాగ్ కానివ్వండి, ఎక్కడ కృష్ణా జిల్లా ఎక్కడ చూసినా సరే ఎక్కడ చూసినా సరే ఒక వర్గానికి కత్మ వర్గాలన్నింటినీ కాపాడుకుంటూ ముందుకెళ్ళేటువంటి ఈ కులం ఎప్పుడు కూడా ఏంటంటే అలా ఆలోచన చేయలే.
గుంటూరు. అందు గురించి ఈ ప్రశ్న అడిగానండి నేను.
అందుకని
మీ తరపు నుంచే ఒక మనిషిని మీరు నుంచోబెట్టండి అంటున్నాను. వదిలేసేయండి పాత తరం నాయకులు, కొత్త తరం నాయకులు.
అంటే ఇప్పుడు ఆ సమీకరణలో ఇప్పుడు అందరం కలిసి చేస్తున్నటువంటి ఈ సమీకరణలో ముందు ఆలోచనలు చాలా ఉంటాయి.
ఓకే.
అదే అనేది చరిత్రాత్మకమైనటువంటి నిర్ణయాలు చాలా మార్పు తెచ్చేటువంటి ఇవి ఉంటాయి అనేది చెప్తుంది అదే అనమాట. ఇవాళ ఒకరోజుతోటి మనం ఈ ఆలోచనని ఒకరోజుతోటి అనేది కాదు, ముందు ముందు చాలా చూడబోతాం.
Kapunadu చరిత్రలోనే అత్యంత చారిత్రాత్మక ఘటనగా చెప్పుకోబడుతున్న ఈ సభ రాష్ట్రీయ స్థాయిలో, మన దేశ స్థాయిలో కానీ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకునే అవకాశం ఉంది అని ఎన్నో రకాలుగా తమ కులం ఇతర తెగలన్నింటినీ కలుపుకుని ఒక బలీయమైన శక్తిగా ఎదిగి త్వరలో ప్రతి రాష్ట్రంలో కూడా తమ ప్రభావాన్ని చూపేలాగా, తమ సంఘం నుంచే అభ్యర్థులు ఉండేలాగా, తమ కుల అభివృద్ధే ముఖ్య కారణంగా తీసుకునేలాగా ఆ రకంగా పనిచేసే రీతిలో తాము ఉండబోతున్నామని చెప్పడం జరిగిందండి.
దేశ కుల కుల చిన్న క్లారిఫికేషన్, మా కులం గురించి అని కాకుండా అందరినీ కలుపుకుంటూ అందరినీ కలుపుకుంటూ
నేను అన్నీ చెప్పానండి. అదే చెప్పాను మీకు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ తెగలన్నింటినీ సమీకరణలన్నీ కలుపుకుని మీ సంఘం నుంచే ఒక వ్యక్తిని మీరు support చేసేలాగా ఉండబోతున్నారు.
సమీకరణతోటి కలుపుకుని yeah yeah
ఈ కొత్త పద్ధతికి, కొత్త పద్ధతిలో ఇకపైనైనా సరే ఇప్పటి వరకు రాజ్యాధికారాన్ని పొందలేని కుల కులాలు కావచ్చు, తెగలు కావచ్చు, పొందే అవకాశం ఉందని తెలియజేశారు. ఇది this is Tirumalarao from Kapunadu T V signing off. Thank you Bhaskar Kumar.
thank you, నమస్కారం.
Please subscribe our channel.